సెప్టెంబర్ 7. ఇతరుల్ని సంతోషపెట్టడం. నిజ క్రైస్తవ ప్రేమ మనం ఇతరులతో పంచుకోవాలని మరియు వారికి సంతోషం కలిగించాలని చూస్తుంది. అది ఎదుగుతున్న క్రైస్తవులను ఇష్టపూర్వకంగా మోస్తూ, వారి ఆధ్యాత్మికాభివృద్ధి కాలమంతా వారికి సహాయం చేస్తుంది. అది వారిని భరించడం కాదు, వారిని ప్రోత్సహిస్తుంది. మనం ఇతరులకు సహాయం చేయడానికి జీవించాలంటే, మనం తప్పక పొందుకోవాల్సిన ఆధ్యాత్మిక శక్తికి రెండు మూలాలను పౌలు మనతో పంచుకున్నాడు. అవి దేవుని వాక్యము మరియు ప్రార్థన. తల్లిదండ్రులు తమ పిల్లల పట్ల అసహనం చూపినట్టే, కొన్నిసార్లు మనకంటే తక్కువ పరిణతి గల క్రైస్తవుల పట్ల మనం అసహనంగా ప్రవర్తిస్తామని ఒప్పుకొని తీరాలి. కానీ దేవుని వాక్యం మనకు అవసరమైన ఓర్పు మరియు ప్రోత్సాహం ఇవ్వగలదు. ప్రార్థన ద్వారా మనం ఆయన మాత్రమే ఇవ్వగలిగే ఆధ్యాత్మిక ఐక్యతను అనుభవించగలం. నేటి వచనం: తన పొరుగువానికి క్షేమాభివృద్ధి కలుగునట్లు మనలో ప్రతివాడును మేలైన దానియందు అతనిని సంతోషపరచవలెను. రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 2వ వచనం. మరికొన్ని. రోమా పత్రిక 15వ అధ్యాయం 7వ వచనం, యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 24, 25 వచనాలు మరియు 28, 29 వచనాలు, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 32, 33 వచనాలు. చేయాల్సిన పని: మనసులోనే మీకు ఎంతో కొంత ఆనందం లేక సంతోషం కలిగించిన వారి పేర్లను రాసుకోండి. వారు మీకేమిచ్చారు లేక చేశారు? మీ జీవితంపై వారు చూపిన ప్రభావాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లించండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.